Hi everyone, welcome back to our channel Lucky Lifestyle. ఎంతగానో ఎదురు చూసే నా బర్త్డే రోజే kitty ప్రోగ్రామ్ నా వంతు వచ్చేసింది అనేసి నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా. సో ఫుల్ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేశాను, బట్ కొంచెం లేట్ అయింది. ఎందుకంటే శ్రావణమాసము వచ్చేసింది కదా, మనం ఎంత బిజీగా ఉంటామో అందరికీ తెలుసు. బట్ ఇంకా ఆడవాళ్ళకి అయితే ఇంకా రోజు రోజు ఒక్కొక్క పండుగలాగా ఉంటుంది కదా. సో ఎవరి బిజీ వాళ్ళకైతే కంపల్సరీ ఉంటుంది కదా. సో నాకు కూడా అలాగే ఫుల్ బిజీ అయిపోయాను నిన్న మొన్న. ఇప్పుడు ఫ్రీ అయిపోయాను. బట్ కొంచెం మనకు ఏమంటారు, ఫాస్టింగ్స్ అన్నీ అయిపోయాక మనము కొంచెం ఫ్రీ అయిపోతాము. సో అది అందరికీ తెలుసు. బట్ ఇప్పుడు అందుకే వీలయ్యి నేను కొంచెం లేట్ అయింది కనుక కొంచెం లేట్గా అప్లోడ్ చేశాను. చాలా బాగా ఎంజాయ్ చేశాము ఈ kitty ప్రోగ్రాము. ఈ కిట్టి పార్టీలో ఎప్పుడైనా సరే ప్రతి మంత్ ఫుల్గా ఎంజాయ్ చేస్తాము అందరం కలిసి. ఒక వన్ మంత్లీ వన్స్ ఒక్కొక్కరి ఇండ్లల్లో kitty అనేది జరుగుతుంది. సో kitty అంటేనే మాకు తంబోలా గుర్తుకొస్తుంది. ఫస్ట్ కిట్టీకి తంబోలా స్పెషల్ అనుకోండి. ఫస్ట్ kitty స్టార్ట్ అయిన వెంటనే తంబోలా స్టార్ట్ చేస్తాము. తంబోలా టూ అవర్స్ అయిపోయాక లెవెన్ థర్టీ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ చేస్తాము. తంబోలా ఓ టూ అవర్స్ అయిపోతుంది. మళ్ళీ ఫైవ్ గేమ్స్ అయితే కంపల్సరీ మెటీరియల్స్తో ఆడతాము. అవి మనం ప్రిపేర్ చేసుకుంటాం. ఫస్టే మేము ప్రిపేర్ చేసుకొని ఏ గేమ్ ఆడదాం అనేసి అన్ని మెటీరియల్స్ అయితే తెచ్చేసుకుంటాం. తెచ్చేసుకొని ఫైవ్ గేమ్స్ అయితే ఆడతాము. ఆ ఫైవ్ గేమ్స్లో ఒక్కొక్క ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకు ఒక గిఫ్ట్ అనేది, ఎవరి kitty అయితే వాళ్ళు ఫైవ్ గిఫ్ట్లు అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు ఆ ఫైవ్ గేమ్స్లో ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి గిఫ్ట్ అనేది ఇవ్వాలి. సో అలా ఎంకరేజ్ మేము మేమే ఎంకరేజ్ చేసుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఇలా చిన్న పిల్లల్లాగా అయిపోతాము ఆ రోజు. మంత్లీ వన్స్ ఆ రోజైతే ఫుల్గా పిల్లల్లాగా అయిపోతాం. అంటే మనము చిన్నప్పటి రోజులు మనకు గుర్తుకొస్తుంటాయి ఇలాంటివి ఆడుతూ ఉంటే, ఇలా ఇలాంటి అందరం కలిసి ఇలాంటి ఆడుతూ ఉంటే నాకైతే చాలా గుర్తుకొచ్చాయి. ఫస్ట్ అయితే ఇప్పుడైతే కేకు తెచ్చేశారు, నన్ను సర్ప్రైజ్ చేశారు అందరూ. నాకు తెలీదు ఆ కేకు ఆర్డర్ ఇచ్చారని. అందరు కలిసి నా బర్త్డే కాబట్టి కేకు ఆర్డర్ ఇచ్చేశారు. అదో సర్ప్రైజ్ అనుకున్నా నేనైతే, చాలా ఎంజాయ్ చేశాను. ఈరోజైతే birthday kitty రోజే అయినందుకు నాకు ఇంకా స్పెషల్గా అనిపించింది. మనం మామూలుగా ఎప్పుడైనా బర్త్డే అంటే మనం బయటికి వెళ్తాము, టెంపుల్ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేసి అన్నీ, ఈవినింగ్ అలాగా రెస్టారెంట్కి వెళ్ళి అట్లా తినేసి వస్తాం కదా, అదో స్పెషల్గా అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే డే మొత్తం kitty పెట్టేసుకున్నందుకు బర్త్డే రోజు డే మొత్తం ఎంజాయ్ చేశాను. అప్పుడన్నా మనం మార్నింగ్ ఎంజాయ్ చేస్తాం, మళ్ళీ ఈవినింగ్ ఎంజాయ్ చేస్తాం అంతే. ఇప్పుడేమో డే మొత్తానికి ఎంజాయ్ చేసినట్టు అనిపించింది kitty ప్రోగ్రామ్ పెట్టేసుకున్నందుకు. సో నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి ఈ ప్రోగ్రామ్స్ అనేది, ఈ పార్టీలు అనేది. ఎందుకంటే మనం ఎప్పుడూ ఏదో టెన్షన్స్లో ఉంటాము, ఏదో అది ఎప్పుడూ వర్క్స్లోనే ఉంటాము. అందు గురించి ఇలాంటివి పెట్టేసుకుంటున్నప్పుడు ఆ వర్క్స్ అన్నీ మర్చిపోతాము. ఎంత స్ట్రెస్ ఉన్నా, ఎన్నున్నా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఆ రోజు అన్నీ మర్చిపోతాము. అందు గురించి ఇలాంటివి మనము ఈ పార్టీలు అనేది పెట్టేసుకుంటుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము కదా. నాకైతే ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక్కొక్క గేమ్ అలా ఫైవ్ గేమ్స్ ఆడతాము. ఆడి చిన్నపిల్లల్లాగా ఆడి గోళీలాట అని, కచ్చకాయలు, బ్యాంగిల్స్ గేము, అది ఎలా నవ్వుతుందో చూడండి, ఎంత నవ్వుతామంటే అంత నవ్వి నవ్వి ఆడతాము. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇలాంటివి మనం మిడిల్ మిడిల్లో మనం చేసుకుంటూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. ఎవరి టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి, అది మనము బాధ్యతలు అనేది ఉంటుంది కాబట్టి ఎవరి టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి. బట్ ఇలాంటివి పార్టీలు అయినా ఆడవాళ్ళం అందరం కలిసి ఎంజాయ్ చేయొచ్చు. ఒకరి బాధలు ఒకరు చెప్పేసుకొని, ఒకరు ఎంజాయ్లు, ఒకరి సంతోషం ఒకళ్ళు పాలు పంచేసుకొని చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. నాకైతే ఫుల్గా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను ఆ రోజైతే. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉండండి మీరు కూడా. అయినా మీరు కూడా చేసుకుంటూ ఉంటారు I think. మీరు కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి, మీరు ఎలాగా మీ kitty ఎలా చేసుకుంటారు, మీ ఇళ్ళల్లో ఎలా చేసుకుంటారు. సో బర్త్డే కదా, లంచ్ అయితే నేను బయట నుంచి ఆర్డర్ పెట్టాను, క్యా క్యాటరింగ్ ఆర్డర్ పెట్టాము. ఎందుకంటే స్పెషల్గా ఉంటుంది కదా బర్త్డే కాబట్టి మనము అందరికీ స్పెషల్గా ట్రీట్ ఇవ్వాలి అనేసి అనిపించింది. సో నేనే వండుదాం అనుకున్నాను, నేనే కుకింగ్ చేద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే మనకు kitty ప్రోగ్రామ్ ఉంది కదా, kitty పార్టీ ఉంది కదా, సో మనకి ఏమనిపిస్తుంది అంటే డే మొత్తం వర్క్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది, టైర్డ్ అయిపోతాం చాలా. అందు గురించి నేనేం చేశానంటే ఈసారి ఫస్ట్ kitty కాబట్టి బర్త్డే వచ్చింది ఆ రోజే కనుక నేను ఆర్డర్ అయితే పెట్టాము. చాలా బాగుంది, స్పెషల్గా అనిపించింది. మనం రెస్టారెంట్కి వెళ్ళి తినేసి వచ్చినంత ఫీలింగ్ అయితే ఉండే. ఐటమ్స్ కూడా ఎక్కువగా ఇచ్చారు, మేము అనుకున్నది వేరు, వాళ్ళు ఇచ్చింది వేరు. సో ప్రతి స్పెషల్గా ప్రతి దాంట్లో మనకి కాజు అనేది ఎక్కువగా వేశారు. బుక్క బుక్కకి ఒక్కొక్క బుక్కకి ఒక్కొక్క కాజు అయితే వచ్చేసింది. చాలా మంచిగా ఫీల్ అయ్యాము అందరము. వావ్, ఎంత బాగుందో ఫుడ్ అని అందరూ అన్నారు. వచ్చిన వాళ్ళు, తిన్న వాళ్ళందరూ, మా కిట్టి ఫ్రెండ్స్ అందరూ చాలా ఎంజాయ్ చేశారు ఆ లంచ్. సో నేనైతే అనుకోలేదు ఇంత బాగా ఎంజాయ్ చేస్తాము ఫుడ్ని అని. సో నేను అనుకున్నది వేరు, ఇక్కడ జరిగింది వేరు. నేను ఇంట్లో చేస్తే ఇంతగా ఇన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే రావు కదా. మనం ఏం చేస్తాము, కర్రీ, ఒక కర్రీ, పప్పు, చట్నీ, సాంబారు, అది ఏమంటారు పెరుగు పెరుగు పచ్చడి, ఇలాంటివి, రైతా ఇలాంటివి చేసుకుని ఒక స్వీట్ అన్న టూ స్వీట్స్ అన్న చేసుకుంటాం. కానీ ఇక్కడైతే పప్పు, చట్నీ అన్నీ ప్రతి ఒక్కటి, సాంబారు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా. ఎంత అంటే ఓ టెన్ ఫిఫ్టీన్ ఓ ట్వెల్వ్ ఐటమ్స్ వచ్చాయో ఏమో మేబీ. ఇప్పుడు చూపించాను కదా ఎన్ని ఐటమ్స్ వచ్చాయో. అబ్బా, బెండకాయ ఫ్రై, బెండి ఫ్రై, పనీర్ బటర్ మసాలా, సాంబారు, వైట్ రైస్, ఇంకా చోలే ఉన్నట్టుంది, వంకాయ వంకాయ పకోడా, బిర్యానీ, మళ్ళీ కరివేపాకు రైస్, ఎన్ని అంటే మళ్ళీ సిరాపురి అంటాం కదా, సిరాపురి, భక్ష్యాలు, పెరుగు, అదేమంటారు పులుసు, పప్పు, చట్నీ, ఏంది పాపడ, మిర్చి అంటే అంచు మిర్చి, మళ్ళీ మిర్చీలు, సిరాపురి, ఇన్ని ఐటమ్స్ ఎక్కడన్నా చూసారా? మనము ఎప్పుడైనా దావత్ ఇచ్చినప్పుడు ఇస్తారు కదా ఇలాంటివి. సో అంత బాగా పెట్టాడు. మీకు నెంబర్ కావాలంటే వీళ్ళ నెంబర్ కూడా మీకు కమెంట్ చేస్తే నాకు వీళ్ళ నెంబర్ కూడా యాడ్ చేస్తాను. టేస్ట్ మాత్రం అద్దిరిందండి, ఎంత బాగుందో. మా అందరికీ చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. ఆర్డర్ పెట్టండి ఒకసారి. నేనైతే మీకు మీరు మీరు కమెంట్ చేస్తే మీకు ఆ నెంబరు యాడ్ చేస్తాను, ఓకేనా? సో అంత ఎంజాయ్ చేస్తాము. మేము మా ఫ్రెండ్స్ చెప్తున్నారు చాలా బాగుంది, బుక్క బుక్కకు కాజు అనేది వస్తుంది, చాలా బాగుంది ఫుడ్, ఎక్కడ అనేసి అడుగుతున్నారు. నేను చెప్పాను. సో ఇలా అయితే మాకు తెలిసిన వాళ్ళే ఇది ఆర్డరు పెట్టేయండి అని నెంబర్ ఇచ్చారు. సో ఇది ఆర్డర్ పెట్టేశాము. అనుకోకుండా సూపర్గా కుదిరింది. ఇన్ని ఐటమ్స్ అండి, ఎంత బాగా చూపిస్తున్నాడు చూడండి, ఎంత బాగుంది అనేసి. చాలా బాగుంది, కడుపు నిండిపోయింది. ఒకేసారి పెట్టేసుకున్న వెంటనే కడుపు నిండిపోయింది అని చెప్పారు, ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి. సో క్వాంటిటీ కూడా చాలా బాగా ఇచ్చారు. మళ్ళీ ఎక్స్ట్రా కూడా పిలిచి పిలుచుకొని పెట్టేశాను అందరికీ. సో చాలా మంచిగా అనిపించింది నాకైతే.
కడుపు నిండిపోయిందండి వాళ్ళు తింటేనే. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అయితే కాంప్లిమెంట్స్ ఇచ్చారు. నేనైతే తట్టుకోలేకపోయా ఆ కాంప్లిమెంట్స్, అంతగా ఎంకరేజ్ చేశారు. చాలా మంచిగా అనిపించింది నాకైతే. వాళ్ళు సంతోషంగా ఉంటేనే కదా మనకు హ్యాపీనెస్ ఉంటుంది. సో అనుకోకుండా kitty ఈరోజే నా బర్త్డే వచ్చినందుకు, క్యాటరింగ్ ఇచ్చినందుకు, వాళ్ళు హ్యాపీగా సూపర్గా చేసినందుకు, ఆ టేస్ట్ కూడా బాగా వచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో కేక్ ఆర్డర్ ఇచ్చారు కదా, సర్ప్రైజ్ కేకు. సో వాళ్ళు నాకు చెప్పకుంటేనే చెప్పకుండా వాళ్ళు వాళ్ళే అనుకొని సర్ప్రైజ్ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేశారు, నాతో కటింగ్ చేయించారు. సో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎంజాయ్ చేసాము కూడా అందరము. సో ఈసారి అయితే ఇలా నా kitty ఫ్రెండ్స్తో నా బర్త్డే ఎంజాయ్ చేశాను, సూపర్గా ఫీల్ అయ్యాను, చాలా బాగా ఎంజాయ్ చేశాము. సో మీరైతే నాకు మీరు చూసారు కదా ఈ వీడియో మొత్తము, మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ రూపంలో మాత్రం పెట్టండి, మర్చిపోకండి. సో ఇంకా ఇంకా పోను పోను ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాయి. ఇలానే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే సూపర్ సూపర్ వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, కుకింగ్ వీడియోస్ అయినా ఇలాంటి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయినా మీ ముందుకు తెచ్చిపెడుతూ ఉంటాను, చేస్తూ ఉంటాను, మీకోసం కష్టపడుతూ ఉంటాను. సో ఎంజాయ్ చేసాం చాలా బాగా. మీరైతే కమెంట్ చేయండి నాకు, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేస్తూ ఉండండి, ఎంకరేజ్ చేస్తూ ఉండండి. అలాగైతేనే సూపర్ సూపర్ వీడియోస్ మీ ముందుకు తెస్తూ ఉంటాను. ఈవినింగ్ అయితే అయిపోయింది. సో kitty ఫ్రెండ్స్ పిల్లలు స్కూల్స్ నుంచి వచ్చేసారు. వాళ్ళకి కేక్ పెట్టేసి, లంచ్ సర్వ్ చేసి, ఆ పిల్లలతో ఆటలు ముచ్చట్లు ఆడి, మళ్ళీ ఎప్పటిలాగానే మనము అయిపోదు కదా. kitty అయితే kitty ఆడుతుంటే స్పెషల్ అన్నాను కదా, తంబోలా తంబోలా మళ్ళీ స్టార్ట్ చేసాము. మళ్ళీ టూ అవర్స్ అయిపోయాకనే తర్వాతనే గేమ్ అంతా అయిపోతుంది, kitty పార్టీ అనేది అయిపోతుంది. ఇలాంటి వీడియోస్ ఎన్నో పెడుతూ ఉంటాను. Please encourage me, please do like, share and subscribe.